ఆకాశవాణి. పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచిక కార్యక్రమం ఇరవై ఎనిమిదవ భాగం వింటారు. నిర్వహణ శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ వారం సంచికా సంపాదకీయం
పివికి అక్షరాంజలి.
రాసినవారు
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ రాజబాబు.
ఈ వారం విశ్లేషకులు
ప్రముఖ కథారచయిత, విమర్శకులు డాక్టర్ బివిఎన్ స్వామి.
ఈ వారం శ్రోత
ఖమ్మం జిల్లా వాసి శ్రీ కన్నెగంటి వెంకటయ్య.
వినండి బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచికా కార్యక్రమం.
బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు. శ్రోతలకు నమస్కారం. బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక కార్యక్రమం ఇరవై ఎనిమిదవ సంచికకు స్వాగతం. పివి నరసింహారావు గారి శతజయంతి సందర్భంగా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నిర్వహిస్తున్న ఈ ప్రత్యేక ధారావాహికను మీడియం వేవ్, fm, డిటిహెచ్ వేదికల ద్వారానే కాక AIR Hyderabad యూట్యూబ్ ఛానల్లో కూడా ఆదరిస్తున్న అశేష శ్రోతలందరకు ధన్యవాదాలు. రెండు వేల ఇరవై జూన్ ఇరవై ఎనిమిదిన మొదలైన ఈ ధారావాహిక రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ బహుముఖ అని వెతికితే మా కార్యక్రమ పూర్వ సంచికలన్నీ మీకు సులభంగా దొరుకుతాయి. తప్పక వినండి, ఆస్వాదించండి, మీ ఆప్తులకు పంచండి. ఇక ఈ వారం సంచిక సంపాదకీయం.
పివి బహుముఖీన ప్రజ్ఞను స్మరిస్తూ తెలంగాణ పత్రిక నేనొక చైతన్యోర్మిని శీర్షికన డిసెంబర్ సంచికను వారి స్మృతికి అంకితం చేసింది. ఇందులో ఎందరో ప్రముఖులు నేరుగా తమ అనుభవాలను అక్షరబద్ధం చేశారు. మిగిలిన వారు పివి వ్యక్తిత్వ ప్రతిభలను విశ్లేషించే ప్రయత్నం చేశారు. కాకతీయ క్షేత్రంలో ముక్కాకలు తీరిన సంజీవి, విస్పారాంధ్రేతిహాసంలో వేయి పడగల మేధావి అని వర్ణిస్తారు డాక్టర్ సి నారాయణ రెడ్డి.
మా పీవీ మేధావి, మధుర కళాజీవి, అతని వశం వాగ్దేవి, అతని పరం నవభావి అని పేర్కొంటారు దాశరథి. ఎందరో ప్రముఖులు వివిధ రంగాలలో పీవీ ఔన్నత్యాన్ని దర్శించే ప్రయత్నం చేశారు. అలా ప్రతి వ్యాసం ఓ కొంగొత్త విషయాన్నో అనుభూతినో ఆవిష్కరిస్తుంది. పాములపర్తి సదాశివరావుతో కలిసి వరంగల్ పట్టణం మట్టెవాడలో పీవీ నిర్వహించిన కాకతీయ పత్రిక జ్ఞాపకాలను గుర్తు చేస్తారు మాడభూషి శ్రీధర్. పీవీ ఏకసంధాగ్రాహి అన్న విషయాన్ని మన ముందుంచుతారు పాత్రికేయులు టి ఉడయవర్లు. ఒక్కసారి ఫైల్ చూస్తే మొత్తం అంశాలు ఆయనకు కరతలామలకమయ్యేవి అంటారు ఆయన. దేశ ఆర్థిక విదేశాంగ విధానాలను మార్చివేసిన ఖ్యాతి ఆయనదే అంటారు పూర్వ ప్రధాని మన్మోహన్ సింగ్ మీడియా సలహాదారు సంజయ్ బారు. ఇప్పటికీ మన విదేశాంగ విధానం అప్పట్లో పీవీ రూపొందించిన విదేశాంగ విధానం ఛాయలోనే కొనసాగుతుందంటారు బారు. పీవీ విదేశీ పర్యటనల ప్రభావంతో పెట్టుబడులు ఎన్నో రెట్లు పెరగటం ఒకెత్తైతే, విదేశీ కంపెనీలకు పీవీ భారతదేశం అనే పెద్ద వ్యవస్థకు ప్రధాన అధికారిగా వ్యాపార మెళకువలను అర్థం చేసుకున్న నిపుణుడిగా దర్శనమిచ్చారంటారు దూరదర్శన్ రిటైర్డ్ సీనియర్ అధికారి ఈమని కృష్ణారావు. పీవీ ఇన్సైడర్ నవలను లోపల మనిషిగా అనువదించారు కల్లూరి భాస్కరం. పీవీ రాజకీయ పరిపాలనా తాత్వికతకు, సునిశిత ఆలోచనా వైఖరికి అద్దం పట్టే ఘట్టాలు ఆ నవలలో అనేకం కనిపిస్తాయంటారు. అధ్యయనం పీవీ ఆరో ప్రాణమంటారు కల్లూరి భాస్కరం. పీవీ కుమార్తె Surabhi Vanidevi Russia, America, China వంటి దేశాలతో పాటు Bhutan, Nepal, Argentina, Venezuela, Brazil, Spain వంటి అనేక దేశాలు పర్యటించారు. బాపుతో నా విదేశీ ప్రయాణాల శీర్షికన ప్రధాని పర్యటనలో కీలకమైన అంశాలెలా ఉంటాయో చెబుతారు. పీవీ ఫ్రెంచ్, స్పానిష్ భాషలను అనర్గళంగా మాట్లాడేవారు. ఫ్రాన్స్ పర్యటనలో ఆయన భాషలు మాట్లాడి అందరినీ ఆశ్చర్యచకితులను చేశారు. వారి సాహిత్య ప్రతిభ, వారిలోని హాస్యప్రియత్వం, వారి పరిపాలనా దక్షత వంటి అంశాలపై అనేక వ్యాసాలున్నాయి. Kovela Suprasannacharya, doctor K V Ramana, doctor Revuri Anantha Padmanabharao, Devulapalli Amar, P V Prabhakar Rao, doctor V V Ramarao, Purushot Kumar, Addanki Sriram Kumar, Girija Manohar Babu, Devulapalli Prabhakar Rao, Ampasayya Naveen వంటి ప్రముఖులు తమ మనసు పొరల్లోంచి వెలికితీసిన ఆత్మీయ జ్ఞాపకాల సమాహారం ఈ సంచిక. సంచిక సంపాదకీయంలో పేర్కొన్నట్లు క్లిష్ట సమయంలో దేశానికి దిశానిర్దేశనం చేసిన పీవీ అవిరళ కృషిని అందరమూ మరింతగా స్మరించుకోవాలి. ప్రజాస్వామిక దృక్పథంతో సంక్షేమాన్ని అందించే దిశగా సంస్కరణల అమలును వాంఛించారాయన. అందుకు నాలుగు దశాబ్దాల వారి రాజకీయ అనుభవంలోని ఎత్తుపల్లాలు తదనంతర కాలంలో సుపరిపాలనకు అవసరమైన భూమిక నేర్పించాయంటే అతిశయోక్తి కాదేమో.
కాలమనే మహావృక్షానికి చిగురించిన మరొక నూతన పల్లవం కొత్త సంవత్సరం. ఇరవై ఒకటో శతాబ్దం ప్రవేశించి అప్పుడే ఇరవై ఏళ్లు గడిచిపోయాయి. క్యాలెండరు మారిపోయింది. సూర్యోదయంతోటే ఆశయాలు, ఆకాంక్షలు మరింత బలాన్ని కూర్చుకున్నాయి. పాతికేళ్ల కిందట పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆరు ఆగస్టు నాడు భారత రసాయన సాంకేతిక సంస్థ స్వర్ణోత్సవాలు జరుపుకుంది. ప్రధానమంత్రే సిఎస్ఐఆర్ అధ్యక్షులుగా ఉండడం ఆనవాయితీ. ఆ ప్రకారంగానే అప్పటి ప్రధాని పివి ఇరవై ఒకటో శతాబ్దంలోకి అడుగిడే ముందు శాస్త్ర సాంకేతిక రంగాలలో ఎటువంటి మార్పులు, ఏ దిశగా అడుగులు ఉండాలో ఆనాటి తమ ప్రసంగంలో సుస్పష్టం చేశారు. ఈ తరం ముందు తరానికి వెలుగు దివిటీని అందించాలి అన్నారు.
I I C T and its cadres of, and staff, past and present, have served the country with distinction during these fifty years. But as I said, the best is still to come. The I I C T and all the other laboratories have been functioning with some kind of inbreeding because we have been doing things within the country, outside world we have not been exposed to. Now is the time for the real breakthrough in the activity of the I I C T and institutions of all the C S I R family and outside. And this is the opportunity which we have to seize in the next two or three years. If we do not seize on this opportunity, then we will be left behind. I am warning you, I am encouraging you, I am requesting you to go ahead with and take this opportunity with both hands and see that India in the twenty-first century is something qualitatively different from what it has been in the twentieth century. A century is something of a landmark. We have only five years to go. Within these five years, you have to be ready for the twenty-first century. It is not just the change of a calendar. It is the change of an attitude, it is the change of the mindset, it is change of the culture, it is change of the outlook of an entire generation, particularly the younger generation. Please train the younger generation to take on the responsibilities of the twenty-first century. That can be done only in laboratories of this kind, institutes of this kind, where intellect and utility both interact with each other.
Every Pamulaparthi వంశంలో ఇగురొత్తిన చిరంజీవి, ఎవరీ పాములపర్తి వంశంలో ఇగురొత్తిన చిరంజీవి, ఎవరో కాదు ఎవరో కాదు, భాషా పరశేష భోగి, కలిమిలో లేమిలో తలపెంచని వంచని కర్మయోగి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పివి నరసింహారావు గారు పదవీ స్వీకారం చేసిన సందర్భంగా ఈ మాటలతో అభినందించారు డాక్టర్ సి నారాయణరెడ్డి గారు. నిజమే, ఎవరీ పివి? ఏముందాయన మనసులో? ఆ మౌనం వెనుక కదలాడే ఆలోచనల కడలి ఎటువంటిది? ఆ లోపలి మనిషి ఎలాటివాడు? లోపలి మనిషి నవల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదట ప్రచురితమైంది. పివి ఆప్తమిత్రులు, భారత రాజకీయాలలో మరొక కవి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ నవలను ఆవిష్కరించారు. ఏడు వందల అరవై ఏడు పేజీల ఈ గ్రంథాన్ని చదవడానికే మనకు చాలా ఓపిక కావాలి, మరి రచించడానికి ఎంత దీక్ష పట్టుదల ఉండాలో కదా అంటూ తన సహజ చతుర ధోరణిలో మిత్రులు పీవీని వారు మెచ్చుకున్నారు.
It gives me great pleasure to release Shri P V Narasimha Rao's book, The Insider. It is a privileged moment for me. Till now, we have been familiar with Shri Narasimha Rao, the politician. He once famously said that politics is the art of the possible, and went on to prove it during his five-year tenure as Prime Minister. As a matter of fact, he proved that politics can also be the art of the impossible. I would first of all like to congratulate Shri Narasimha Rao for his literary achievement. If reading a book of seven hundred sixty-seven pages itself is a challenging thought, one can only imagine what an enormous test of patience and determination it must have been for Shri Rao to write this book. Today, as I release Shri Narasimha Rao's book, I am reminded of an interesting role reversal. In nineteen ninety-five, it was Shri Rao who released my book, Meri Ikyavan Kahaniyan. Kavitayen, I am sorry. This is what fiction has done to me. Meri Ikyavan Kahaniyan. <laughs> A collection of fifty-one poems in Hindi. We may belong to different political parties, but I have always received much affection and friendship from him, and this is what I shall always cherish. Shri Narasimha Rao, while he was Prime Minister, once referred to his humble origins. In the book, he reveals more of himself. He paints a vivid picture of life in an Indian village. The hero of the novel is Anand, the name that the author has given himself in this book. I hope Narasimha Rao ji will not mind.
Behind the socialistic veneer, however, his political philosophy was exquisitely simple and logical, a masterful exercise in sophistry. Political power is the only means by which you can serve the poor in an underdeveloped country like India, he said. So you have to be in power continuously for the sake of the poor.
లోపలి మనిషి నవల కృతజ్ఞతాంజలిని మనం గమనిస్తే పివి నరసింహారావు గారు తన సాహిత్య గురువు గార్లపాటి రాఘవరెడ్డి గారికి భారతీయ సాహితీ సంప్రదాయాన్ని అధ్యయనం చేయడానికి, భావ వ్యక్తీకరణ పెంచుకోవడానికి ప్రోత్సహించినందుకు తమ కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రఖ్యాత TELUGU రచయిత్రి అబ్బూరి ఛాయాదేవి గారు చిత్తుప్రతిని చదివి విలువైన సలహాలిచ్చారు అంటారు పివి గారు. ఇక రాజకీయ బాధ్యతలెన్నున్నా తనను రాయమని ప్రోత్సహించిన వారు సాహితీ సోదరులు పి సదాశివరావు గారు, వారికి కృతజ్ఞతలు అంటూ నరసింహారావు గారు రాసుకున్నారు. ఆత్మకథాత్మక నవల అని విమర్శకులు అనే లోపలి మనిషి నవల గురించి ఇప్పుడు విశ్లేషిస్తున్నారు ప్రముఖ కథారచయిత, విమర్శకులు, కరీంనగర్ పివి సాహిత్య పీఠం ప్రధాన కార్యదర్శి డాక్టర్ బివిఎన్ స్వామి గారు. లోపలి మనిషితో కాసేపు.
అపూర్వమైన అనుభవం, అకుంఠిత దీక్ష, అపార పాండిత్యము కలిగిన మనిషి పివి నరసింహారావు. సర్వోన్నత అధికార పీఠం మీద కూర్చుని కూడా ఇష్టమైన పనులను పూర్తి చేయలేని స్థితి ఒకవైపుంటే, తనకు ఎదురైన మనుషుల ప్రభావాలు మరోవైపున్నాయి. అలాంటి మనుషుల నేపథ్యాన్ని శోధించి కొంత, ఇతరుల ద్వారా కొంత, తన ఊహతో కొంత తెలుసుకొని అంచనాకు వచ్చాడు. అంచనాలో కొంత కాల్పనికత తప్పదు. అట్లా పుట్టినవే లోపలి మనిషిలోని పాత్రలు. ఎవరైనా తన జీవితాన్ని కథగానో నవలగానో మలిస్తే అందులో వాస్తవికత, కాల్పనికత ఉండక తప్పదు. ముఖ్యంగా రచన కళగా మారడానికి కల్పన తప్పదు. నవలలో వాస్తవికత ఎక్కడ ప్రారంభమైంది, కల్పన ఎక్కడ ముగిసింది, ఈ రెంటి సంధానం ఏ విధంగా జరిగింది, ఇది పాఠకుడు గ్రహించాలి. మామూలు నవలలో కంటే ఆత్మకథాత్మక నవలలో ఇది మరింత సంక్లిష్టమైన విషయం. పివి రాసిన లోపలి మనిషిని ముల్కరాజ్ ఆనంద్ ఆత్మకథాత్మక నవల అన్నాడు. ఎనిమిది వందల పేజీలున్న ఇన్సైడర్ నవల తన ఆత్మకథ అని పివి ఎప్పుడూ ఒప్పుకోలేదు.
నేను నా గురించే రాశానని, ఆంధ్రప్రదేశ్ గురించే రాశానని బల్లగుద్దే వారిని ఎలా కన్విన్స్ చేయాలో తెలియడం లేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరిగిన సంఘటనలే ఇన్సైడర్లో లేవు. ఎవరిష్టం వారిది. పిల్లను కన్నాను, దాని రాతను కనలేదు అనుకొని తల్లి వలె ఊరుకున్నాను అన్నాడు. మౌనంగా తన పని తాను చేసుకుంటూ పోయే పివి అట్లా చెప్పడం అతిశయోక్తి కాదు. లోపలి మనిషి ద్వారా ఆనాటి సాంఘిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితులను కళ్లకు కట్టినట్టు చూపెట్టాడు. దాదాపు ఆరున్నర దశాబ్దాల కాలంలో దేశంలో సంభవించిన రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిణామాలను అర్థం చేసుకోవడానికి లోపలి మనిషి నవల దారి చూపుతుంది. పివి వ్యక్తిత్వం తెలిసిన వారికి ఈ నవల ద్వారా స్వీయ చరిత్రను చెప్పడానికి చేసిన ప్రయత్నం ఆశ్చర్యం కలిగించదు. పరోక్షంగా, సంకేతాత్మకంగా, కల్పిత పాత్రల ద్వారా తాను చూసిన సమాజాన్ని, రాజకీయ మార్పులను, మానవ సంబంధాలను చెప్పడం ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. ఇందులో పివి కృతకృత్యులైనారు అని కె రామచంద్రమూర్తి అన్నారు. లోపలి మనిషిలో పివి గారి సమకాలీన చరిత్ర ఉంది. ఆ చరిత్రలో అతడు భాగస్థుడు కనుక ఇది అతని స్వీయ చరిత్ర అనుకునే అవకాశం ఉంది. సంఘటనల సమాహారంగానో, పరిణామాల్ని బేరీజు వేసే క్రమంగానో, తేదీల పరంపరగానో చరిత్రను ఇందులో చిత్రించలేదు. చరిత్రకు సాంస్కృతిక పరిమళాన్ని, మానవ సంబంధాల మధురిమలను అద్ది లోపలి మనిషిని ఆవిష్కరించాడు. ఇదంతా ఆయనలోని పండితుని చలవ. రాసే క్రమంలో సమకాలీనతకు కాల్పనికతను జోడించాడు. పాత్రలను, సన్నివేశాలను, సంఘటనలను కాల్పనికతతో ముడివేశారు. ఆనంద్ పాత్ర కూడా ఇందుకు మినహాయింపు కాదు. దేశాభ్యుదయంలో, జాతి ప్రగతిలో సాంస్కృతిక రంగం కీలక స్థానం వహిస్తుంది. జాతి సమగ్రతను పరిపుష్టం చేయడంలో కళలు వహించే పాత్ర బృహత్తరమైనది అని పివి మనస్ఫూర్తిగా నమ్మాడు. కనుకనే లోపలి మనిషి ఒక బృహత్ నవలగా తయారైంది. ఆలోచన, నిగ్రహం, తార్కికత, విషయాలపై సాధికారత, లోతైన అవగాహన, వాస్తవ విధేయత, ఆచరణ పట్ల నిబద్ధత పీవీలో తిష్ట వేసుకుని ఉన్నాయి. అవన్నీ కలిసి ఒక సృజనాత్మక రచయిత కలము నుండి వెలువడి లోపలి మనిషిగా ప్రజల ముందు నిలుచున్నాయి. ఒక సృజనాత్మక రచయితగా పివి అద్భుతమైన సంవిధానాన్ని కనబరిచాడు. కొన్ని డైమెన్షన్లతో రాజకీయ చిత్రాన్ని, దాని మలుపులను, పరిణామాలను పేర్చడంలో పీవీలోని రాజకీయవేత్త సహకరిస్తే ఆయనలోని రచయిత మెరుపుల్లాంటి మాటలతో వాటిని వ్యాఖ్యానిస్తాడు. అవే ఈ నవలకు గొప్ప ప్రత్యేకతని, సౌందర్యాన్ని తెచ్చిపెట్టాయి. ప్రాచీన కాలపు రాజకీయ తాత్వికుల ఉల్లేఖనల వలె చాటువుల్లో కనిపించే శతకకారులవిగా చెప్పే నీతివాక్యాల్లా అవి అనిపిస్తాయి అని డాక్టర్ గోపరాజు నారాయణరావు అన్నారు. భూ సంస్కరణల గురించి చెప్పేటప్పుడు ఒక సిద్ధాంతకర్తగా, అంతర్జాతీయ సంబంధాల గుట్టు విప్పేటప్పుడు దౌత్యవేత్తగా, సొంత పార్టీ అధినాయకులను అంచనా వేసేటప్పుడు దార్శనికుడిగా, కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను బేరీజు వేసేటప్పుడు రాజకీయ విశ్లేషకుడిగా, ప్రజాక్షేమాన్ని కాంక్షించినప్పుడు పోరాట యోధుడిగా, పార్టీ విధాన నిర్ణయాలను తీసుకునే సమయంలో ఒక మేధావిగా కనిపిస్తాడు. అలాంటి ఒక బృహస్పతి కలం నుండి జాలువారిన నవల లోపలి మనిషి. తన కాలపు సాంస్కృతిక ప్రతినిధిగా ఉంటూనే అందులో వచ్చిన మార్పును పసిగట్టి భావిని ఊహించగలిగిన నేర్పరి. పండగలు, సంప్రదాయాలు, పల్లె పట్నం నిజ జీవితాలు, అప్పుడప్పుడే వేళ్ళూనుకుంటున్న సాంఘిక మార్పులను చక్కటి కథనంగా తీర్చిదిద్దారు. హిందూ ముస్లిం ఐక్యతకు వచ్చిన పగులును మత రాజకీయాలు పెంచి పోషించిన విధానాన్ని నవలలో సందర్భోచితంగా విడమర్చారు. వేయి పడగలు అనువాదకుడిగా, పదహారు భాషల ప్రవీణుడిగా, సృజనకారుడిగా పివి గారికి సాహిత్యంలో సుస్థిర స్థానం ఉంది. విషయాన్ని విస్తారంగా చెప్పడం కన్నా సూక్ష్మంగా చెప్పడానికి ఎంతో లోతైన అవగాహన ఉండాలి. కళపై పట్టు ఉండాలి. ప్రజల్లో ఉన్న పలుకుబడులను, సామెతలను వాడడం ఒక ధోరణి. అంతే బలమైన అర్థాన్ని ఇవ్వగలిగిన కొత్త వ్యాఖ్యలను సందర్భోచితంగా చెప్పగలగడం ఒక పద్ధతి. ఈ పద్ధతిలో పివి ఎన్నో వ్యాఖ్యలను చేశారు. ఆ వ్యాఖ్యలు మనకు కొత్త దారులను పరుస్తాయి. ఉదాహరణకు జీవితంలో, ప్రత్యేకించి రాజకీయ జీవితంలో అవకాశాలు ఎల్లప్పుడూ గీత గీసినంత ఖచ్చితంగానూ స్పష్టంగానూ దొరకవు. నేటి భారతదేశం పురాణ కాలం నాటి రామరాజ్యం కాదు. అంతకు ఎన్నో రెట్లు సంక్లిష్టం. వెనకటి సత్యాలు, సూత్రాలు ఇక్కడ ఎంత మాత్రం చెల్లవు. వ్యక్తులు హోదాలు మారినా సరే ప్రాచీన పాలక పాలిత సంబంధం ఇంకా కొనసాగుతూనే ఉంది మరో రూపంలో. ప్రతిఫలం చెల్లించందే ఫలం దొరకదు. అధికారంలో ఉన్నవాడు మన సమాజంలో ఎల్లప్పుడూ ముద్దాయే. అధికారం అనేది కేవలం ఉపయోగపడే ఆయుధమే కాని ప్రదర్శనకు ఉద్దేశించినది కాదు. అధికార పక్షంలో ఎవరైనా సరే ఏదో ఒక గ్రూపుకి విధిగా చెంది తీరాలి. వ్యామోహము, వివేకము కలిసి ఉండలేవు. ఒకటొచ్చి మీద పడితే రెండోది పారిపోతుంది.
ఇలాంటి వ్యాఖ్యలు లోపలి మనిషిలో కోకొల్లలుగా దొరుకుతాయి. ఇవన్నీ నిజ జీవిత సత్యాలుగా గోచరిస్తున్నాయి. లోపలి మనిషిలో గొల్లరామవ్వకు చెందిన మూల కథ ఉంది. నవలలో భాగంగా అది చెప్పాడు. నవల నడకకు అది చక్కగా కుదిరింది. కథంతా ఒకటి రెండు సన్నివేశాలలో ముగుస్తుంది. అలా ముగించడం నవల అవసరం. అదే సన్నివేశాన్ని పూర్తి స్థాయి కథగా తీర్చిదిద్దాడు. గొల్లరామవ్వ కథను మంచి కథగా తీర్చిదిద్దడంలో పివి గారి కథన శక్తి కనబడుతుంది. ఒకే వస్తువు, ఒకే రచయిత చేతిలో ప్రక్రియా వైవిధ్యాన్ని సంతరించుకొని భాషించడం అబ్బురమనిపిస్తుంది. కథనంలో వాడిన పదప్రయోగాలు, వాక్య సరళి, పదాల పోహళింపు, శబ్ద గాంభీర్యత, పదబంధాల వాడుక, జాతీయాలు అన్నీ కూడా శిష్ట వ్యవహారికంలో సాగి కథకు ఒక సాంప్రదాయక వాసనల్ని అద్దాయి. పాత్రల స్థాయిని, గుణగణాల్ని అనుసరించి మాండలిక వ్యవహారిక భాషను ఉపయోగించారు. పాత్రోచిత భాష వల్ల వీరి రచనలకు పఠనీయత చేకూరింది. పివి మితభాషి, వ్యంగ్య చమత్కారి. ఇతని రచనల్లో వస్తు శిల్పాలు సర్పాల్లా సయ్యాటలాడుతాయి. వర్ణనలు, సన్నివేశాలు వస్తువుకు జవజీవాలను అందిస్తాయి. జగమెరిగిన రాజకీయ ధురంధరుడు పివి నరసింహారావు. ఆయన జీవితం స్వాతంత్ర పోరాటంతో మొదలై భూ సంస్కరణలతో రాటుదేలి ఆర్థిక సంస్కరణలతో శిఖరాయమానమైంది. సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల భారత రాజకీయాలకు మౌన సాక్షి. Power politics, election tricks, party వ్రత్యం అన్నిటినీ దగ్గరగా చూసిన ఒంటరి, తన వాళ్ళంటూ లేని మంది మనిషి. ఎవరి వాడు కాని పివి ప్రధానమంత్రి అయి అందరి వాణ్ణి అనిపించుకున్నాడు. ఈ అనుభవం అంతా సాహిత్యంగా మారి లోపలి మనిషిలో సాక్షాత్కరిస్తుంది. అందులో అతని ధార్మిక నిష్ఠ, ఆధునిక దృష్టి గోచరిస్తుంది.
పార్సీ భాషా పద్యాలను రూబాయీలంటారు. TELUGU సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన అనేక ప్రక్రియల్లో రూబాయి కూడా ఒకటి. ఖమ్మం జిల్లా చెరువు మాదారం గ్రామంలో TELUGU ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న కన్నెగంటి వెంకటయ్య గారు గజళ్ళు, గేయ వచన కవితలతో, రుబాయిలతో సాహిత్య భాషా కార్యకలాపాలలో క్రియాశీలకంగా ఉంటారు. పీవీపై మూడు రుబాయిలు అల్లారు.
పివి నరసింహారావు గారి జయంతిని పురస్కరించుకుని వారిని స్మరిస్తూ TELUGU రుబాయిలు. రచన, స్వరకల్పన, గానం కన్నెగంటి వెంకటయ్య, ఖమ్మం. నిజామును ఎదిరించిన జర్నలిజపు కలమే పీవీ, వందే మాతరమని గర్జించిన విప్లవ గళమే పీవీ. సకల జనుల తెలంగాణ ప్రతీకగా, సకల జనుల తెలంగాణ ప్రతీకగా భరతదేశ పాలకుడై నుదిటి గీతను మార్చేటి మా నుదిటి గీతను మార్చేటి మానవోదయ విద్యా బలమే, విద్యా బలమే పీవీ. నవోదయ విద్యా బలమే పీవీ. బహుభాషా సాహిత్య సంపదల వితరణశీలి పీవీ. ఆర్థిక సంస్కరణ శిల్పాన్ని చక్కగా చెక్కిన ఉలిపీవి. గల్లీ నుండి ఢిల్లీ దాకా జనహృది గెలిచిన TELUGU ప్రధాని. భారత రాజకీయ వనంలో భారత రాజకీయ వనంలో సుతిమెత్తని పులి పీవి, సుతిమెత్తని పులి పీవి. సారస్వత స్వారస్యం తెలిసిన లీడరు మన పీవి. నిలువెత్తు అనుభవాల ఇన్సైడర్ మన పీవి. సౌజన్యం స్థిత ప్రజ్ఞత మూర్తి భవించిన మేధావి. తరతరాలకు చెరగని హ్యూమన్ వండర్ మన పీవి, హ్యూమన్ వండరు మన పీవి, హ్యూమన్ వండరు మన పీవి.
విన్నారుగా? మీరు ఇలా ఈ కార్యక్రమం గురించిన సూచనలు, సలహాలు, అభిప్రాయాలు, పీవీతో మీకున్న పరిచయం, వారి వ్యక్తిత్వం మీకు కలిగించే ప్రేరణ వంటి అంశాలపై మీ వాణి వినిపించదలుచుకుంటే P V N R A I R H Y D at Gmail dot com అనే ఈమెయిల్కు కానీ, Janavani care of station director, Akashvani, Saifabad, Hyderabad ఐదు సున్నా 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 నాలుగు అనే చిరునామాకు కానీ ఫోన్ నంబర్తో సహా మీ పూర్తి వివరాలను పంపండి.
వచ్చేవారం మరో ప్రముఖునితో పివి నరసింహారావు గారి బహుముఖీన వ్యక్తిత్వంలో మరో కోణం గురించి చర్చించుకుందాం. నమస్తే.
Bahumukha Pragnasali PV Narasimha Rao.
ఇంతవరకు మీరు పూర్వ ప్రధాని పివి నరసింహారావు గారి శతజయంతి సంవత్సరాన్ని పురస్కరించుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి పివి నరసింహారావు ధారావాహిక సంచికా కార్యక్రమం ఇరవై ఎనిమిదవ భాగం విన్నారు. ఈ వారం సంచికా సంపాదకీయం
పివికి అక్షరాంజలి.
రాసినవారు,
శ్రీ సిఎస్ రాంబాబు,
చదివినవారు
శ్రీ ఏ రాజబాబు.
ఈ వారం విశ్లేషకులు
ప్రముఖ కథారచయిత, విమర్శకులు డాక్టర్ బివిఎన్ స్వామి.
ఈ వారం శ్రోత
ఖమ్మం జిల్లా వాసి శ్రీ కన్నెగంటి వెంకటయ్య.
నిర్వహణ శ్రీ ఎన్ విష్ణువర్ధన్ రెడ్డి, సహకారం కుమారి హారిక, పర్యవేక్షణ డాక్టర్ నాగసూరి వేణుగోపాల్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర సమర్పణ.